జులై 9న జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. బి మల్లేష్, టీయూసీఐ రాష్ట్ర నాయకులు. కేంద్ర ప్రభుత్వం కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలంటూ జులై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలి అని టీయూసీఐ రాష్ట్ర కమిటీ నాయకులు బి మల్లేష్ పిలుపునిచ్చారు. గురువారం నాడు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో 9వ తారీఖు నాటి సార్వత్రిక సమ్మెకు సంబంధించిన గోడ ప్రతులను తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయూసీఐ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా బి మల్లేష్ మాట్లాడుతూ కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి అని, ఈపీఎఫ్ కార్మికులకు ఇచ్చే పెన్షన్ నెలకు 9,000 రూపాయల కాడికి పెంచాలని, 1000 బీడీలకు ఇచ్చే వేతనం 500 రూపాయలు ఇవ్వాలి అని, కేంద్రం బీడీలపైన విధిస్తున్న జీఎస్టీని తగ్గించాలి అని, ఈపీఎఫ్ డబ్బుల నుండి షేర్ మార్కెట్లకు 20% తరలించడానికి ఆపివేయాలి అని, అర్హులైన కార్మికులకు అందరికీ జీవన భృతిని ఇవ్వాలి అంటూ తదితర డిమాండ్ల సాధనకి 9వ తేదీ జరిగే సార్వత్రిక సమ్మెలో కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వడ్డెక్క, బుజ్జక్క, లక్ష్మి, ఎం సావిత్రి, మనమ్మ, గంగామణి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ఆపివేయాలని చెప్పి ఈ పెన్షన్ కోసం బీడీ కార్మికుల నుండి కడిచేస్తున్నటువంటి జిఎస్టీ ఏదైతే ఉందో జిఎస్టీని వెంటనే నిలుపుదల చేసి ఆపేసి కార్మికులకు ఇచ్చేటటువంటి వేతనం కనీసం 500 రూపాయల కాడికి ఒక షేర్ బీడీలకు 500 రూపాయల వేతనం ఇచ్చేటట్లు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పాత పద్ధతి ప్రకారం పెన్షన్ జమ కట్టేటటువంటి పద్ధతి ఏదైతే ఉందో పాత పద్ధతి పెన్షన్ లెక్క కట్టేటటువంటిది ఆ లెక్క ప్రకారం అందరికీ పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ తదితర డిమాండ్ల సాధన కోసం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి కార్మికులకు అందరికీ అన్ని రకాల పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ తదితర సదుపాయాలని కల్పించాలని చెప్పి 8 గంటల పని దినాన్ని కాదని ఇప్పుడు 10 గంటలు 12 గంటలు పని చేయాలని చెప్పి కేంద్రము తీసుకొచ్చిందాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పి ఈ డిమాండ్ల సాధన కోసం 9వ తారీఖు నాడు జరిగేటటువంటి ఈ సమ్మెలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మంచిగా చేసి పొద్దుకి చూడు.
చిన్నగా అట్లా దింపు. 9వ తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి అనుది. 9వ తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెను, 9వ తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. 9వ తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెను.
చేయండి.